భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. బంగాళాఖాతంలో ప్రస్తుతానికి ఒక అల్పపీడనం ఏర్పడింది. రాబోయే రెండు మూడు రోజుల్లో అండమాన్ సమీపంలో మరో అల్పపీడనం కూడా ఏర్పడడానికి వాతావరణం అనుకూలంగా ఉందని స్కైమెట్ మాడ్యూల్స్ ద్వారా తెలుస్తా ఉంది. ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారబోతా ఉంది. దీని ప్రభావంతో బుధవారం నుంచి మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, కోస్తా జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక ఈ అల్పపీడనం అలా దూసుకొస్తూ ఉండగానే మరో అల్పపీడనం ఏర్పడడానికి అనువైన వాతావరణం క్రియేట్ అయింది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ అల్పపీడనాలు చూడబోతా ఉంటే రైతుల్ని తీవ్రంగా నష్టపరిచే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వరి సాగు చేసిన రైతులు, హార్వెస్టింగ్ చేసేవారంతా ధాన్యం తడవకుండా కాపాడుకోవాలి. ఇక తాజాగా వచ్చిన రిపోర్ట్ ఒకసారి మనం పరిశీలిద్దాం. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం క్లియర్గా ఏర్పడింది. ఎనిమిదో తేదీ ఏడు ఎనిమిది తేదీ అల్పపీడనం రాబోతుందని మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. అయితే కొంచెం ఒక ఇరవై నాలుగు గంటలు లేట్ అయింది. ఇది ఏడో తేదీ నాటికి రావాల్సి ఉంది, కానీ ఎనిమిదో తేదీ నాటికి మాత్రం క్లియర్గా అల్పపీడనం ఏర్పడింది. ఇది రాబోయే రెండు మూడు రోజుల్లోనే తీవ్రమైన అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో బుధవారం, గురువారం భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం కూడా హెచ్చరించింది. ఆగ్నేయ బంగాళాఖాతం, దానికి ఆనుకొని ఉన్న తూర్పు ఈక్వటోరియల్ హిందూ మహాసముద్రం మీదుగా ఉన్న ఆవర్తనం ప్రభావంతో శనివారం అదే ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడింది నిన్న. ఇక ఇదే విషయాన్ని భారత వాతావరణ శాఖతో పాటు స్కైమెట్, అమరావతి వాతావరణ కేంద్రం ఇవన్నీ కూడా ధృవీకరించాయి. ఆగ్నేయ బంగాళాఖాతం, దానికి ఆనుకొని ఉన్న తూర్పు ఈక్వటోరియల్ హిందూ మహాసముద్రంలో ఏర్పడిన ఈ అల్పపీడనం రాబోయే రోజుల్లో మరింత బలపడే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. డిసెంబర్ పదకొండో తేదీ నాటికి ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ డిసెంబర్ పదకొండో తేదీ నాటికి, అంటే ఒక మూడు రోజుల తర్వాత ఇది శ్రీలంక, తమిళనాడు తీరాల్లో, అటు శ్రీలంకను కావచ్చు, తమిళనాడులోని దక్షిణ ప్రాంతం, మహాబలేశ్వరం ప్రాంతం, నాగపట్నం ప్రాంతంలోనైనా కావచ్చు, తీరం దాటే అవకాశం ఉంది. ఇక ఇది మరింతగా బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఇది వాయుగుండంగా మారుతుందా లేదా అనే దాని మీద ఇంకా కొంత స్పష్టత రావాల్సి ఉంది. దీని ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలు, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు. కృష్ణా జిల్లా నుంచి విజయనగరం దాకా తేలికపాటి వర్షాలు. ఇక ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఈరోజు ఆదివారం డిసెంబర్ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల దాకా తేలికపాటి వర్షాలు. ఇక తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో ఈరోజు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం బులెటిన్ రిలీజ్ చేసింది. తెలంగాణలో పలు చోట్ల తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ మాత్రమే భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల రైతులు మాత్రం అలర్ట్గా ఉండాలి. వరి హార్వెస్టింగ్ చేసే చేస్తూ ఉన్నారు. మిషన్ కటింగ్ అయినప్పటికీ తేమ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని ఒకటి రెండు రోజులు ఆరబెట్టాల్సి ఉంటుంది కాబట్టి ధాన్యం తడవకుండా జాగ్రత్తలు తీసుకోండి. సంవత్సరం అంతా కష్టపడి లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి ధాన్యం మళ్ళా తడిస్తే మళ్ళా అది అమ్ముకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. తెలంగాణలో డిసెంబర్ పదో తేదీ వాతావరణం పొడిగా ఉంటుంది. ప్రస్తుతం అక్కడ చలి తీవ్రత కూడా స్వల్పంగా తగ్గింది. అల్పపీడన ప్రభావంతో రాబోయే మూడు రోజుల పాటు అక్కడ తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని కూడా భారత వాతావరణ కేంద్రం తాజాగా విడుదల చేసిన రిపోర్ట్ ద్వారా తెలుస్తోంది. ఇక మరో అల్పపీడనం అండమాన్ సమీపంలో పన్నెండవ తేదీ నాటికి ఏర్పడే అవకాశం ఉంది. ఈలోగా ఈ అల్పపీడనం అరాచకం సృష్టించి తీవ్ర నష్టాన్ని అయితే మిగిల్చే అవకాశం ఉంది. రైతు సోదరులు రాబోయే రెండు మూడు రోజుల్లో హార్వెస్ట్ చేసుకొని ధాన్యం తడవకుండా చూసుకోగలరు. ఇప్పటికే ధాన్యం తడిసిన ప్రాంతాల్లో కొనుగోలు కొనుగోలు చేయడానికి ఇబ్బందులు అవుతా ఉన్నాయి. రైతు సోదరులు ధాన్యం తడవకుండా జాగ్రత్తలు పడాల్సిందిగా వ్యవసాయ శాఖ అధికారులు కూడా సూచిస్తున్నారు. మీ ప్రాంతంలో వర్షం పడిందా లేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.